Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరు అందరూ బాగున్నారు, నేనైతే బాగున్నాను. ఇవాళ విశేషం ఏంటంటే మా ఆయన గారు పుట్టినరోజు అనమాట. గుడికి వెళ్దామని రెడీ అయ్యాము. అదే దగ్గరలో ఉన్న వెంకన్న బాబు గుడికి వెళ్ళామండి. అక్కడ వెంకన్న బాబుని అయితే మాత్రం శనివారం అవడంతో అలంకరణ చాలా బాగా చేశారు. చూడండి మీరు కూడా. నేను బయటికి కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళారు. ఆ టైంలోనే నేను చిన్న రీల్ తీశానండి. అది చాలా చాలా బాగా అలంకరణ చేశారు. ఇక్కడ మాకు ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర వస్తుంది అన్నమాట. అక్కడి నుంచి అయితే మేము గోదావరి ఒడ్డున ఉన్న కాలభైరవ స్వామి గుడికి వెళ్ళాము. కాలభైరవ స్వామి గుడి అంటే ఏంటంటే ఆదివారం తర్వాత అమావాస్య రోజు పౌర్ణమికి ఉంటుందన్నమాట. అక్కడ నేను చిన్న రీలు అంటే కొత్త గోదావరి కదా, అందుకని కోట్లింగాల రేవండి ఇది. ఎవరైనా సరే వచ్చి ఆదివారం రోజు కానీ అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ మనం దర్శనం చేసుకోవచ్చు. చూడండి జనం ఎంత జనం ఉన్నారో. కానీ ఇంకా లోన్ అయితే మాత్రం ఇంకా ఎక్కువ ఉన్నారు. మేమైతే మాత్రం మాకు 3 గంటలు పట్టిందండి దర్శనం అవ్వడానికి. ఈ లోన్ ఫస్ట్ చూపించాను చూడండి, అదే కాలభైరవ స్వామి గుడి లోన అన్నమాట. చాలా బాగుందండి. దర్శనం చేసుకొని నేరుగా ఇంటికి వచ్చే ఫ్యాక్టరీకి వెళ్ళిపోయాం అన్నమాట అండి. ఇదే చిన్న వీడియో మీ అందరితో షేర్ చేసుకోవాలని అనుకున్నాను, షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Bye friends.